హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం. శ్రీమాత్రే నమః. శుక్రవారం శుభోదయం అండి అందరికీ. పొద్దు పొద్దున్నే సూర్య భగవానుడు వచ్చేస్తున్నాడు. టూ డేస్ పట్టి మేము గార్డెనింగ్ పని, మొక్కలు కట్ చేయటం ఇవన్నీ చేసాం కదండి. రెండు రోజులు పట్టిందనమాట. పనసకాయలు అయితే నిన్న పడిపోయింది చూసారు కదా. ఇంకా నయం మా తల మీద వల్ల, కారు మీద కూడా వల్ల కొంచెం ఉంటే జస్ట్ కారు మీద అక్కడ కూర్చున్నాము, మనిషి మీద పడేది. నిన్న ఈ చెట్లన్నీ గార్డెనింగ్ అంతా మేము టూ డేస్ నుంచి ఎండలోనే చేసామన్నమాట. సూర్య భగవాన్ ఆయన ఇలా క్లీన్ అయిపోయిందనమాట. చెట్లన్నీ సందులు మొత్తం క్లీన్ అయిపోయింది. పొద్దున్నే మొక్కల్లో తిరుగుతుంటే ఎంత బాగుంటుందండి చూసారా. ఇది ఈ చెట్టు అయితే ఎంత తుక్కండి, నేను ఊరి నుంచి వచ్చిన పాపం తుక్కులో ఇరుక్కుపోయింది ఆ చెట్టు. దాని పక్కనే నైట్ క్వీన్ అండి అది చూసారా మొగ్గలు, నైట్ క్వీన్ ఇది. పాములు ఉండేవి ఏముండేవి కూడా అర్థమే కాదనమాట. నీట్ అయిపోయింది ఉగాది పండక్కి. రెండు లైవ్లు చేశాను కదా గార్డెనింగ్ పని చేసుకుంటూ. కనకాంబరం కలరు మందారం, ఎల్లో కలరు మందారం, గులాబీ అనమాట. ఎల్లో కలర్ మందారం కూడా ఉందండి. ఇదిగోండి ఎల్లో కలర్ మందారం, ఇది తడి తడిగా ఉంది, వెళ్ళలేకపోతుంది. ఎల్లో కలర్ మందారం అది. ఇది శంకుచక్ర పూ పూలు అనమాట, బ్లూ కలరు. ఈ సంవత్సరం మామిడికాయలు కూడా చాలా తక్కువ ఉన్నాయండి. ఇదిగోండి కాయలు చూసారా, మామిడికాయలు పునాస అండి. కారానికి పెట్టుకునేవి కావు, పప్పులో వేసుకునేవి, తొక్కుడు పచ్చడి కూర పచ్చడి చేసుకునేవి. సంవత్సరం ఎక్కువ కాయలేదు. మిరపకాయలు ఎలా తుడుస్తాము, మొన్న తొడాలు తీసామండి. గార్డెనింగ్ పని అయిపోయాక తుడిచి ఎండలో ఆరబెడదామని అయిపోయాను. పుదీనా అండి, ఇప్పుడు ఆ ప్రాసెస్ చూద్దాం. అప్పటి నుంచి అయితే మిరపకాయలు, లావు మిరపకాయలు తీసుకొచ్చానండి, తీసుకొచ్చారనమాట. అయితే చూడండి ఎలా ఉన్నాయి. వీటిని తడిగుడ్డతో తుడిచి, తొడాలు తీసాక తడిగుడ్డతో తుడుస్తామండి. తుడిచాక అప్పుడు ఎండబెట్టి పట్టిస్తామన్నమాట. లేకపోతే వీటికి ఎంత మట్టి ఉంటుందో. కిలో ఎంతండి మీ దగ్గర ఎండుమిరపకాయలు? మా దగ్గర ఎంతో లాస్ట్లో వీడియో లాస్ట్లో చెప్తానమాట. దాదాపు అన్ని చోట్ల ఒకటే రేటు ఉంటుంది, యాభై అటు ఇటుగా.
రేపు అవుతాను, వీళ్ళు వీళ్ళు అవుతాను, నువ్వు వారం పెడతాను. రేటు పాతళ్ళ కిందలో డబ్బులు నెల పెడతా వాయిదా. ఏంటో నాకు ఫోన్ తెస్తున్నా.
ఒక క్లాత్, మంచి క్లాత్ తీసుకొని చక్కగా తడిపి గట్టిగా పిండేసి ఇవన్నీ మిరపకాయలని చక్కగా ఇలా వేసేసుకొని ఇట్లా తుడుస్తున్నామండి. ఎంత దుమ్ము ఉంటుందో తెలుసా అండి. రెండో కోత మిరపకాయలు, రెండో కోత అండి మేము తీసుకొచ్చింది లావు మిరపకాయలు. ఇవన్నీ తుడవక ముందు ఇలా ఉన్నాయి చూడండి, తుడవక ముందు ఇలా ఉన్నాయి అనమాట. తుడిచాక చూడండి ఎలా ఉన్నాయో చూసారు కదా. తుడవక ముందు తుడిచాక కాయలు ఇదిగోండి ఎంత దుమ్ముంది. తుడవక ముందు చూసారుగా ఎంత దుమ్ముందో వీటి మీద. తుడిచాక చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఎండిపోతాయండి చక్కగా ఇంత ఎండకి. కానీ కొంతమంది అంటే ఎండు మిరపకాయలు వేయించి కారం పట్టించే పట్టిస్తారు. మా అమ్మగారు కూడా అంతే. నా చిన్నప్పుడు నాకు బాగా గుర్తు అనమాట. మిరపకాయలు కొని చక్కగా ఇట్లా తుడిచి ఎండబెట్టి వేయించేవాళ్ళు అనమాట. కొంచెం గోరువెచ్చగా వేయించి కారం పట్టించేవాళ్ళు. ఎందుకో తెలియదు మరి, పురుగు పట్టకుండానో లేకపోతే కమ్మదనం కోసమో భలే ఉండదండి కారం. మీకు ఎవరైనా అట్లా వేయించి కారం పట్టిస్తారా? వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను. పసుపు వచ్చిందండి, నిన్న గార్డెనింగ్ పని చేస్తుంటే చూసాము, పసుపు ఎండిపోయి పైకి వచ్చేసింది. ఆ పసుపు కూడా ఇంట్లోనే తయారు చేసుకుంటా నేను, దాన్ని తవ్వాలండి. పండగ వెళ్ళాక పసుపు వీడియో చేస్తాను. తుడిచేసామండి. ఇప్పుడు చక్కగా ఎండలో ఆరబెట్టేస్తున్నాము మిరపకాయలు. ఎంతమంది ఇలా చేస్తారు? చాలా మంది ఇప్పుడు చేస్తున్నారేమో కానీ చేయండి, చేయని వాళ్ళు కూడా ఎవరన్నా ఉంటే ఇట్లా నీళ్లు కూడా ఎంత మురికొచ్చాయో మీకు చూపిస్తాను.
ఎండాకాలం వడియాలు, చల్లమిరపకాయలు, పిండి వడియాలు, సగ్గుబియ్యం వడియాలు, కూర వడియాలు, పూర పులుసు వడియాలు అని పెడతారు కదా, అందరూ పెడుతున్నారు కానీ నేను కూడా పెట్టాలి. కలిసి వచ్చాయా? ఓ రెండు రోజులైతే ఎండిపోతాయండి. ఇంకొక ఇందాక కొంచెం నీళ్ళు పారబోసామండి. చూడండి మిరపకాయలు తుడిస్తే ఎంత మురికి నీళ్ళు వచ్చాయో చూసారా? అంత మురికుందండి మిరపకాయల మీద. మందులు కొడతారు కదా, తర్వాత కోసి పక్కన కుప్ప పడేస్తారు కదా, తుక్కంతా ఉండిపోయింది. ఎంత మురికో చూడండి. వేడి నీళ్ళలో క్లాత్ పిండి చక్కగా తుడవండి, కెమికల్ ఏమన్నా ఉంటే కూడా పోతుందన్నమాట వేడి నీళ్ళతో అయితే. చూడండి మిరపకాయలు వేడి నీళ్ళలో క్లాత్ ముంచి పిండి తుడిచాము, ఎంత మురికి వచ్చింది చూసారా? ఇందాక కొన్ని నీళ్ళు పారబోసేసాము. ఇక చూడండి ఎంత మురుకు. కెమికల్స్ మందులు అన్నీ ఏం కొడుతుంటారు కదండి, కోసి కళ్ళల్లో కుప్ప పడేస్తారు. ఆ మట్టంతా ఇదనమాట. చూడండి ఇదంతా మన కడుపులోకి పోతుంది. అందుకని చక్కగా తుడుచుకొని ఎండ మిరపకాయలు ఎండబెట్టుకోండి. గింజల్లో తుక్కంతా ఏరుతున్నానండి. తొడాలు తీసినప్పుడు గింజలు పడిపోతాయి కదా, వాటిలో తుక్కంతా ఏరుతున్నాను అనమాట. ఇవి లేకపోతే కారమే ఉండదు కదా, పేపర్లో కట్టుంటారు. అమ్మయ్య, ఉగాది పండగ పనులన్నీ చేసేసుకున్నారా? గార్డెనింగ్ పని అంతా రెండు లైవ్ లైవ్ వీడియోలలో గార్డెనింగ్ పని అంతా లైవ్ చేస్తూ చేశానండి. అందులో ఉంటుంది. మా గార్డెన్ పని అంటే అంత ఈజీ కాదండి, మొక్కలు పెంచడం. పని చేసుకుంటూ ఉండాలి. రెండు నెలలకు ఒకసారి గడ్డి తీస్తూ ఉండాలి, గ్రిప్పులు సరి చేసుకుంటూ ఉండాలి. చుట్టూ గచ్చి అయితే కుండీలలో కుండీలలో కూడా మట్టి మార్చుకుంటూ ఉండాలండి. పోషణ ఇవ్వాలి, వాటర్ పెడుతూ ఉండాలి. అదొకటి కుండీలో వేసుకుంటే ఆ బాధ, నేల మీద వేస్తే కలుపుల బాధ. మీరు కూడా మిరపకాయలు ఇలానే తుడుస్తారా అండి? మిరపగింజలు లేకపోతే కారమే ఉండదు కదండి. సన్నాలు అయితే వాడట్లేదండి, లావే. కారాలు ఎవరికి పడుతున్నాయి, కారాలు ఎవరు ఎక్కువ తినలేకపోతున్నాం కాబట్టి లావు మిరపకాయలు వాడుతున్నానండి. కూరల్లోకి ఊరగాయకి కూడా అచ్చం లావు మిరపకాయలేనండి. పసుపు వీడియో అని చెప్పాను కదా, పసుపు కూడా చూపిస్తాను ఉండండి మీకు పైకి ఎలా వచ్చిందో. పసుపు కొమ్ములు పైకి వచ్చేసాయండి.
చూడండి పసుపు కొమ్ము ఇట్లా పైకి వచ్చేసాయి. ఇవంతా పసుపే. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇదంతా పసుపేనండి. ఈ ఈ తడిసింది చూసారా, ఈ తడిసినంత మటుకు ఈ కుంచె దగ్గర నుంచి ఈ చెట్టు వరకు, జామ చెట్టు వరకు పసుపే ఉందండి. ఈ పసుపు అంతా తవ్వాలన్నమాట. చూడండి పసుపు ఇక్కడ దాకా ఉంది, తవ్వాలన్నమాట. పండగ వెళ్ళాక చేద్దాం అనుకుంటున్నా. పసుపు తవ్వేసి శుభ్రంగా కడిగి రెండు మూడు పొంగులు రానిచ్చి చక్కగా ఎండబెట్టేసి చిన్న చిన్న ముక్కలు చేసుకొని మిక్సీ ఆడేసుకుంటానండి. తర్వాత వస్త్రకాగితం పట్టేసి పసుపు వాడుకుంటాను. సంవత్సరం వస్తుంది నాకు పసుపు. పొద్దున్నే చూడండి మంచు ఇంకా పడుతూనే ఉంది మంచు మాకు. ఏడున్నర అయినా మంచు. ఏం టిఫిన్స్ చేసుకుంటున్నారు అందరూ?